నమస్కారం. పంట రుణాల మాఫీ విషయంలో రేషన్ కార్డు నిబంధనపై cm revanth reddy స్పష్టతను ఇచ్చారు. పాస్బుక్ ఆధారంగానే 2 లక్షల రుణమాఫీ ఉంటుందని వెల్లడించడం అనేది జరిగింది. కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్లు చెప్పారు. ఈ నెల 18న లక్షలోపు రుణాలు మాఫీ చేయనున్నట్లు తెలిపారు. ఎల్లుండి సాయంత్రంలోగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామన్నారు. రుణమాఫీ సంబరాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని తెలిపారు. రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు కలెక్టర్ల సమావేశంలో రుణమాఫీ మార్గదర్శకాలపై సీఎం వివరించారు. రాష్ట్రంలో పంట రుణాల మాఫీకి ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. పథకం అమలు విధి విధానాలను వివరిస్తూ సోమవారం ఉత్తర్వులను జీవో ఆర్టీ నెంబర్ 567ను ప్రభుత్వం జారీ చేసింది. ఒక రైతు కుటుంబానికి గరిష్టంగా 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేయనున్నది. రైతు కుటుంబం గుర్తింపునకు తెల్ల రేషన్ కార్డును అంటే ఆహార భద్రతా కార్డును ప్రామాణికంగా తీసుకొనున్నట్లు ప్రకటించింది. అన్ని షెడ్యూల్డ్ వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ, జిల్లా సహకార బ్యాంకుల నుంచి 2018 డిసెంబర్ 12 నుంచి మంజూరైనటువంటి రెన్యువల్ అయినటువంటి రుణాలకు 2023 డిసెంబర్ 9 వరకు బకాయి ఉన్న పంట రుణాలకు, స్వల్పకాలిక రుణాలకు ఇది వర్తిస్తుందని, రుణాల అసలు దానికి వర్తించే వడ్డీని కలిపి 2 లక్షలు మాఫీ అవుతాయని ప్రభుత్వం తెలిపింది. అయితే తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నట్లు ప్రకటించడంతో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు నిబంధనపై సీఎం స్పష్టతను ఇవ్వడం అనేది జరిగింది.